పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు పదిహేడవ తారీఖు. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు. అటు పిమ్మట యేసు నాయీను గ్రామమునకు వెళ్ళుచుండగా శిష్యులను గొప్ప జనసమూహములను ఆయన వెంట వెళ్ళుచుండిరి. యేసు ఆ గ్రామ ముఖద్వారమును ప్రవేశించునప్పటికీ జనులు ఒక యువకుని శవమును వెలుపలకు మోసుకొని పోవుచుండిరి. అతడు ఆ గ్రామమున గల ఒక వితంతువునకు ఏకైక కుమారుడు. ఆ గ్రామ ప్రజలు అనేకులు గుంపులు గుంపులుగా వెంట నుండిరి. ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఆమెతో, ఏడువవద్దమ్మా అని పలికి ముందుకు సాగి పాడెను తాకెను. వెంటనే దానిని మోయిచున్నవారు నిలిచిపోయిరి. అప్పుడు యేసు, చిన్నవాడా, లెమ్ము అని నీతో చెప్పుచున్నాను అనెను. వెంటనే ఆ మరణించిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. యేసు వానిని తల్లికి అప్పగించెను. అందరూ భయభ్రాంతులై, మన మధ్య ఒక గొప్ప ప్రవక్త వెలసెను, దేవుడు తన ప్రజలను దర్శింపవచ్చెను అని చెప్పుకొనుచు దేవుణ్ణి స్తుతించిరి. యేసును గురించిన ఈ వర్తమానము యూదయా ప్రాంతమందంతటా పరిసర ప్రాంతములందంతటా వ్యాపించెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.